Telangana Jagruti వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేపట్టిన Janam Bata కార్యక్రమాన్ని ఆకర్షితులై మహిళలు స్వచ్ఛందంగా సంస్థలో చేరుతున్నారని రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు Maripalli Madhavi అన్నారు. వరంగల్ జిల్లాలో నూకల రాణి అధ్యక్షతన జరిగిన సభలో మహిళలు జాగృతిలో పెద్ద ఎత్తున చేరారు. సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఏవి మనకు అమలు కావడం లేదని అన్నారు.
తూర్పు నియోజకవర్గంలో తిరుమల గారిని తూర్పు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాంటి పోరాట నాయకురాలు ఖచ్చితంగా జాగృతికి అవసరం. కవితక్క గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం, కవితక్క గారు చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమాలను చూసి, కవితక్క గారు మహిళల కోసం చేస్తున్నటువంటి పోరాటాలు చూసి ఈ రోజు ఎంతో మంది మహిళలు ఈరోజు వరంగల్లో తిరుమల గారి ఆధ్వర్యంలో జాగృతిలో చేరడం జరిగింది. ఇక్కడ మహిళా మహిళా అధ్యక్షురాలు ఉన్నటువంటి నూకల రాణి గారు ఏర్పాటు చేసినటువంటి జాగృతి సమావేశానికి ఈ రోజు నేను ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కుసుమ రాజు గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ రోజు కవితక్క గారు చేస్తున్నటువంటి పోరాటాన్ని చూసి మాత్రమే ఈ రోజు ఎంతో మంది మహిళా అక్క చెల్లెలు ఆకర్షితులై జాగృతులు చేరినందుకు చాలా సంతోషం. భవిష్యత్తులో ఇంకింత కవితక్క గారు ఇంకింత ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి కూడా అందరూ కోరుకోవడం జరుగుతున్నది. కవితక్క గారు చేస్తున్నటువంటి ఈ రోజు పోరాటాలను కూడా ఎన్నో జిల్లాల తిరిగి Janam Bata కార్యక్రమంలో ఎన్ని ప్రశ్నలు లేవనెత్తి ఎన్నో సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో అధికారులు వెంటనే సన్నద్ధమై వెంట వెంటనే ఆ సమస్యలు పరిష్కరించడం నాయకులందరూ కూడా చూ గమనించడం జరుగుతుంది. అధికార పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభు నాయకులు కానీ ఎవరు పట్టించుకొని ప్రజా సమస్యలను ఈ రోజు ప్రజాక్షేత్రంలో తిరిగి ఒక ప్రజా నాయకురాలుగా, ఒక సాధారణ మహిళగా తిరుగుతూ ప్రజల యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వానికి నొక్కింపని చెప్పేసి ప్రభుత్వాన్ని గట్టిగా మందలించేసి ఈ రోజు ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందున్నటువంటి వ్యక్తి.
ఈరోజు Telangana Jagruti కాశీబుగ్గ వరంగల్ జిల్లాలో ఈరోజు గిర్మాజిపేట కమ్యూనిటీ హాల్ దగ్గర సమావేశం జరిగింది. ఈరోజు Maripalli Madhavi గారి ఆధ్వర్యంలో ఈ కల్వల తిరుమల గారికి తూర్పు కన్వీనర్గా ప్రకటించడం జరిగింది. ఆమె ఆధ్వర్యంలో మూడు వందల మందికి పైగా ఈరోజు జాగృతిలో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. మహిళలందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే Janam Bata program స్టార్ట్ చేసిన మా కల్వకుంట్ల కవితక్క గారు మా అధినేత్రి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు వచ్చే ప్రభుత్వం సీఎంగా ఆమెను కోరు కూర్చో సీట్లో కూర్చొని అందరి మహిళల యొక్క ఆదర్శమూర్తిగా నిలవాలని అందరి మహిళల సమక్షంలో కోరడం జరుగుతుంది. అందరి పక్షాన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవడం.